ప్రియమైన దేవుని బిడ్డలారా, వాసు అనే ఒక యవనస్తుడు ఉండేవాడు. తన తండ్రి మరణించాడు. తల్లికి వచ్చే పెన్షన్తో ఇద్దరు కలిసి జీవించేవారు. అదనపు ఆదాయం కొరకు ప్రతిరోజు ఉదయం వాసు న్యూస్ పేపర్లు అమ్మేవాడు. అయితే ఒకరోజు సాయంత్రము తన స్నేహితులతో ఆడుకుంటూ ఉండగా వాసు ఒక రాయి విసిరాడు. అనుకొనకుండా ఆ రాయి అక్కడున్న సుశీలమ్మ గారి ఇంటి కిటికీని పగలగొట్టింది. వెంటనే అక్కడి నుండి వాసు తన స్నేహితులు పారిపోయారు. తాను రాయి విసరడం సుశీలమ్మ గారు చూచారేమో. అందులోనూ ప్రతిరోజు సుశీలమ్మ గారి ఇంటికి వెళ్ళి వార్తాపత్రికను ఇవ్వాలి అని చెప్పి వాసు చాలా భయపడ్డాడు. మరునాడు ఉదయం అక్కడికి వెళ్ళేసరికి సుశీలమ్మ గారు పేపర్ తీసుకున్నారు. కానీ పగిలిన కిటికీ గురించి వాసుని ఏమీ అడగలేదు. తాను అద్దం పగలగొట్టాడన్న విషయము సుశీలమ్మ గారికి తెలియనందుకు వాసు చాలా సంతోషించాడు. కానీ ప్రతిరోజు అక్కడికి వెళ్ళేసరికి ఆ పగిలిన అద్దము చూడగానే వాసులో ఎంతో బాధ కలిగేది. చివరికి తన తప్పును దాచిపెట్టలేక ఆ పగిలిన అద్దము కొరకు డబ్బు కూడబెట్టడం ప్రారంభించాడు. ఆ అద్దము కొరకు సరిపడే డబ్బు సమకూర్చబడగానే ఆ ధనమును ఒక కవరులో పెట్టి ఒక ఉత్తరాన్ని సుశీలమ్మ గారికి రాశాడు. ఆ ఉత్తరములో ఏమి రాశాడంటే, సుశీలమ్మ గారికి నేను మీ అద్దము పగలగొట్టాను, నన్ను క్షమించండి, ఈ డబ్బుతో కొత్త అద్దాన్ని వేయించుకోండి అని చెప్పి ఆ కవరును రాత్రివేళ సుశీలమ్మ గారి ఇంటి ముందు ఉన్న లెటర్ బాక్స్లో పెట్టి ఇంటికి వచ్చేశాడు. ఆ పని చేసిన తర్వాత వాసు మనసు చాలా తేలిక అయ్యింది. మరునాడు వాసు పేపర్ ఇవ్వడానికి సుశీలమ్మ గారి ఇంటికి వెళ్ళాడు. అయితే పేపర్ ఇచ్చి వస్తూ ఉండగా సుశీలమ్మ గారు వాసుని పిలిచి, వాసు, నిన్న మా చెట్టుకు జామకాయలు కోసాము, కొన్ని తీసుకుని వెళ్ళి మీ అమ్మగారికి ఇవ్వని చెప్పి ఒక ప్యాకెట్ను వాసుకు అందించారు. ఇంటికి వెళ్ళి ఆ ప్యాకెట్ తెరిచి చూడగా అందులో వాసు పెట్టిన డబ్బుల కవరు కూడా ఉంది. దానితో పాటు అతడు రాసిన ఉత్తరము కూడా అందులో ఉంది. ఆ ఉత్తరము తెరిచి వెనుక భాగమును చూచినప్పుడు అక్కడ ఏమని రాయబడి ఉందంటే, వాసు క్షమించేవాడు గొప్పవాడు, గాని క్షమాపణ అడిగేవాడు ఇంకా గొప్ప వీరుడు అని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భమును మీకు తెలియజేయడానికి గల కారణం ఏమిటంటే, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నప్పుడు తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని సామెతల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. వాసు తన తప్పును దాచిపెట్టకుండా పరిష్కరించడానికి ప్రయత్నించాడు గనుక దేవుని వాక్యంలో ఉన్నట్లు కరుణ పొందుకున్నాడు. ఈ విధముగానే ఒకడు తన జీవితంలో చేసిన అపరాధములను మరుగు చేసిన ఎడల వాడు జీవితంలో ఎప్పటికీ సఫలీకృతుడు కాలేడు. గాని ఆ అపరాధములను ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కొరకు నమ్మకముగా జీవించినట్లయితే దేవుని కృపను, కరుణను, కనికరమును వారి జీవితాలలో వారు పొందుకోగలరు. ఆమేన్.